హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు వచ్చేసి తారీఖు మార్చి ఇరవై ఆరు. కరెక్ట్గా నెల క్రితం శివరాత్రి పండుగ రోజు కోటప్పకొండ తిరునాళ్ళు అయితే చేసుకున్నాము. ఇప్పుడు శ్రీశైలం సంబంధించి పాదయాత్రకు సంబంధించి ఉగాది పండుగ సందర్భంగా ఈరోజు అయితే నేను వెంకటాపురం నుంచి మళ్ళీ పాదయాత్ర అయితే మొదలు పెట్టబోతున్నాను. వెంకటాపురం నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర, అలాగే భక్తులు కల్పించబోయే వసతుల గురించి ఏమేమి కల్పించారు. ముఖ్యంగా ఈ ఉగాది అనేది పరమశివుడు కర్ణాటక సంబంధించి అమ్మవారు కావచ్చు, అమ్మవారు పరమశివుడు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా కర్ణాటక సంబంధించి కూతురు అల్లుడుగా భావిస్తారు. కాబట్టి కర్ణాటక వాళ్ళంతా కూడా అమ్మవారిని కూతురుగా, పరమశివుణ్ణి అల్లుడుగా భావిస్తూ ఉగాది తార అనేది ప్రతి సంవత్సరం తీసుకొస్తుంటారు. కాబట్టి పాదయాత్ర సందర్భంగా కర్ణాటక వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, శివాజీకి సంబంధించి ఛత్రపతి శివాజీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా కనిపిస్తుంటారు. కాబట్టి నేను ఇప్పుడు ప్రస్తుతం వెంకటాపురం గుడి దగ్గర అయితే ఉన్నాను. వెంకటాపురం మల్లేశ్వర స్వామి టెంపుల్, మల్లేశ్వర స్వామి గుడి లోపల టెంపుల్ అయితే చూడొచ్చు స్వామి వారిని. దీనికి సంబంధించి అన్నదానము, దీనికి సంబంధించి వివరాలు ఏమేమి ఉంటాయి అనేది నేను మహాశివరాత్రికి సంబంధించిన వీడియోలో అయితే స్వామివారికి సంబంధించిన గుడి మాత్రమే చూపించాను. అన్నదానం కొంతవరకు చూపించాను. అన్నదానం నిర్వహించే నిర్వాహకుల దగ్గర నుంచి అయితే నేను ఇంటర్వ్యూ అయితే ఆ సమయంలో తీసుకోవడానికి వాళ్ళు అందుబాటులో లేరు. ఇప్పుడైతే నేను తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ నిర్వాహకులు అన్నదానం ఎలా నిర్వహిస్తున్నారు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు నిర్వహిస్తున్నారు, వీళ్ళ చరిత్ర ఏంటి, వీళ్ళ విధి విధానాలు ఏంటి, ఉగాదికి కానీ శివరాత్రికి కానీ వీళ్ళు ఎంతమందికి సుమారుగా అన్నదానం చేస్తారు అనే వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ కళ్యాణ మండపం సంబంధించి శంకుస్థాపన అయితే రెండు వేల ఇరవై జరిగినట్టుగా దానికి ముఖ్యులు ఏదైతే వచ్చారో దానికి సంబంధించిన శిలాఫలకాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా బాగా అయితే ఉంది. కళ్యాణ మండపం కూడా చాలా కొత్తదని నేను పోయిన వీడియోలో కూడా చూపించాను. మహాశివరాత్రి సందర్భంగా సందర్భంగా చేసే పాదయాత్రలో తొలిగా ఇక్కడి నుంచి అయితే పాదయాత్ర మొదలవుతుంది. ఆత్మకూరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది వెంకటాపురము. వెంకటాపురము బైర్లూటి చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. బైర్లూటికి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. బైర్లూటికి ఆత్మకూరుకి మధ్యలో అయితే వెంకటాపురం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అన్నదానం నిర్వహించే విధానం కూడా నేను వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేశాను. ముందు వీడియోలో కూడా చూపించాను మహాశివరాత్రి టైంలో, ఇప్పుడు అలాగే ఉగాది టైంలో కూడా వీడియో అయితే చూపిస్తున్నాను. అన్నదానం ఇవి చాలా చక్కగా అయితే నిర్వహిస్తున్నారు. రోజు కూడా కొన్ని వేల మందికి అయితే వీళ్ళు అన్నదానం అన్నదానం చేస్తూ ఉంటారు. ముప్పై నుంచి నలభై వేల మందికి సుమారుగా అన్నదానం చేస్తూ ఉంటామని ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. వారి మాటల్లోనే వారు ఏం చెప్తారు వినే ప్రయత్నం అయితే చేద్దాము. ముందు ముందు కూడా వీళ్ళు ఎక్కువగా అన్నదానం చేయగలిగిన శక్తి అయితే వీళ్ళకి రావాలని కోరుకుందాము. వీళ్ళు ఎంత అన్నదానం చేసినా, ఎంత అభివృద్ధి చేసినా కూడా భక్తులు ఇచ్చే విరాళాల ద్వారానే మేము చేసుకుంటూ వస్తున్నాము అయితే నిర్వాహకులు అయితే చెప్తున్నారు. వాళ్ళ మాటల్లోనే విందాము. ఇక్కడ అన్నదానానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా పక్కన కొంత ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను అదే వీడియో రూపంలో అయితే చూపిస్తూ ఉన్నాను. ఈ వెంకటాపురం అనేది మెయిన్ రోడ్డే కాబట్టి వీళ్ళు సరుకులు ఎప్పటికప్పుడు అయితే తెచ్చుకునే అవకాశం ఉంది. లేట్ చేయకుండా వాళ్ళ మాటల్లోకి అయితే వెళ్ళిపోదాము. Welcome.
నమస్తే సార్, మాది Apgh all in one YouTube channel అండి. ఈ ఉగాది సందర్భంగా ఈ వెంకటాపురం నుంచి శ్రీశైలం పాదయాత్ర చేద్దామని నేను వెంకటాపురం అయితే వచ్చానండి. వెంకటా వెంకటాపురం మల్లేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి, అలాగే మల్లేశ్వర స్వామి టెంపుల్ పక్కన కళ్యాణ మండపంలో అన్నదానం అయితే చేస్తున్నారు. ఈ అన్నదానం అయితే నేను తిన్నానండి, బాగుంది. దీనికి సంబంధించి నిర్వాహకులు మీరేం తెలిసిందండి, దీనికి సంబంధించి ఈ చరిత్ర ఏంటి, మీరు ఈ ఉగాది సందర్భంగా ఎప్పటి నుంచి మొదలుపెట్టి ఎప్పుడు చేస్తున్నారు, ఇక్కడ వివరాలు కాస్త తెలియజేయండి సార్. చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వరి. ఇక్కడ ఉగాది ఉగాదికి వచ్చేసి కర్ణాటక నుంచి వచ్చే భక్తుల కోసం వచ్చేసి ఇక్కడ శివాలయం పక్కన ఉన్న భోజనశాలలో దాదాపు ఇరవై మూడో తారీఖు నుంచి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
అలాగే ఉగాది ముందు రోజు ఇరవై ఎనిమిది వరకు ఇక్కడ భోజనాలు పెడతారు అందరికీ.
ఉమ్.
వాళ్ళు ఇక్కడ భోజనం చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి పదయాత్ర ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు.
ఓకే.
దాదాపు ఇక్కడ భోజనాలు ఉగాదికి భోజనాలు పెట్టబట్టి దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఆ.
ఇరవై ఏళ్ళు అవుతుంది. శివరాత్రికి అయితే దాదాపు ఇరవై తొమ్మిది ఏళ్ళు అవుతుంది ఇక్కడ భోజనాలు పెట్టబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్.
శివస్వాములకు కానీ ఇక్కడ నుంచి వెళ్ళే నడుచుకుంటూ వెళ్ళే శ్రీశైలం నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ భక్తులకు కానీ
మొదట్లో ముప్పై సంవత్సరాల క్రితం సుమారుగా శివరాత్రి టైంలో మొదలుపెట్టారు.
శివరాత్రి టైంలో మొదలు పెట్టారు. ఇక్కడ
ఇప్పుడు ఈ ఉగాది పెట్టడం మొదలుపెట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఉమ్, ఓకేనండి.
అంతా బాగా జరుగుతుంది.
ఉమ్.
అంతా మొత్తం కర్ణాటక, బళ్ళారి, రాయచూరు, గుల్బర్గా, సోలాపూర్ అక్కడి నుంచి
మహారాష్ట్ర
ఉమ్.
వాళ్ళ దగ్గర నుంచి చందాలు వసూలు చేసుకొని వాళ్ళు వచ్చి కొంతమంది ఇక్కడే వాళ్ళే స్వయంగా వండించి వంట వంటలతో వాళ్ళే పెడతారు కొంతమంది. కొంతమంది డబ్బులు ఇచ్చేసి ఇక్కడ అమౌంట్ ఇచ్చేసి ఇక్కడ మీరు ఇక్కడ ఇట్లా వండి పెట్టండి అని చెప్పి ఇచ్చిపోతారు.
అవును.
చందా చందా రూపంలో ఇచ్చిపోతారు.
ఉమ్.
అది బాగుంటుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఉగాదికి నిర్వహణ ఎవరెవరు చేస్తున్నారు అంటే అచ్చంగా నిర్వాహకులు ఎవరైతే వాళ్ళే చేస్తున్నారా, లేదంటే ఇప్పుడు బయట రాష్ట్రాల వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు, ఇప్పుడు కర్ణాటక వాళ్ళు అట్లా వస్తున్నారు, వాళ్ళు ఏమైనా విరాళాలు ఇచ్చి చేపిస్తున్నారా?
నిర్వాహకులు ఓన్లీ వచ్చేసి ఒక త్రీ డేస్ పెడతారు వాళ్ళు, బళ్ళారి వాళ్ళు టూ డేస్ పెడతారు, మేము ఒక త్రీ డేస్.
ఓకే ఓకే. ఉమ్.
మిగతా వాళ్ళు ఇక్కడ కమిటీ వాళ్ళు ఉన్నారు.
కమిటీ కమిటీ పంపిస్తుంది
కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఉమ్.
పంపిస్తుంది.
ఆ కమిటీ వాళ్ళు ఇట్లా విరాళాలు ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నా విరాళాలు ఇవ్వలేదని కాబట్టి
ఇప్పుడు మనకు ఉగాది నుంచి టెన్ డేస్ అవుతుంది ముందు రోజు, వాళ్ళంతా సిక్స్ డేస్ అవుతుంది.
ఉమ్, ఉమ్. అవును.
మేము ఫోర్ డేస్ పెట్టుకున్నాం.
ఉమ్.
మేము బలాసం ఊరు వాళ్ళు, విలేజ్ వాళ్ళు, మా మిగతాదంతా కర్ణాటక వాళ్ళు.
ఓకే ఓకే. ఉమ్.
విరాళాలు విరాళాల ద్వారానే ఇక్కడ అంత భోజనాలు ఏర్పాటు చేస్తారు.
లేబర్ ఖర్చే లక్ష నలభై వేలు వస్తుంది.
ఉమ్, ఉమ్.
మొత్తం శివరాత్రి ఉగాది కలిసి ట్వంటీ ఫైవ్ లాక్స్ అవుతుంది ఖర్చు.
ఓన్లీ కూలీలు మా
ఓ.
Twenty five lakhs. ఇది వచ్చేసి కళ్యాణంలో వచ్చేసి కోటిన్నర అయింది.
ఉమ్.
అంతా విరాళాల రూపంలోనే
విరాళమే.
విరాళం.
ఓన్లీ
ఇది ఇప్పుడు కళ్యాణ మండపం ఓపెన్ అయ్యి ఎన్నాళ్ళు అయింది సుమారు?
ఒక thirty twenty two three months అవుతుంది.
అంతే. అంటే శివరాత్రికి ఒక రెండేళ్ళు ముందు అయింది అంతే.
అంతే.
ఓకే.
మొత్తం ఉంది అంతే.
వన్ వన్ క్రోర్ సిక్స్ ల్యాక్స్ అయింది.
ఏమన్నా ఫంక్షన్స్ జరిగినాయా ఇప్పటివరకు ఏమైనా?
ఇంకా జరగలేదు, ఇంకా స్టార్ట్ చేయాలి.
ఇంకా ఇంకా ఏం జరగల. ప్రస్తుతానికి దేవుడి కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు శివరాత్రిది ఉగాది ముఖ్యంగా దేవుడి.
అన్నదాన కార్యక్రమం కంపల్సరీ జరుగుతుంది. ఓపెనింగ్ స్వామీజీలు వచ్చినారు.
అవును.
శ్రీశైలం పీఠాధిపతి గారు, మౌనస్వామి అని ఉంటారు స్వామి,
స్వామి
అవును అవును.
బళ్ళారి నుంచి నిత్యానంద స్వామి గారు, కాదు కాదు భారతి నిత్యభారతి స్వామి గారు.
గంటా రామటం స్వామి కూడా వచ్చారు.
ఓకే ఓకే ఓకేనండి. ఓకే సార్, ఇప్పుడు ఈ శివరాత్రికి కానీ లేదంటే ఉగాదికి కానీ మామూలుగా మీరు రోజువారీ భక్తులు అయితే వేళల్లో వస్తుంటారు కదా, మీరు పెట్టే విధానం అన్నదానం గురించి ఎంతమందికి పెడుతున్నారు? సుమారుగా రోజుకి ఎంతమంది పెడుతున్నారు? శివరాత్రికి కానీ ఉగాదికి కానీ మీ టార్గెట్ ఎంత? కాస్త వివరం చెప్పండి సార్.
వచ్చేసి ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తాము అన్నదానం.
ఓకే
ఉదయం నుంచి రాత్రి తొమ్మిది పది పదకొండు వరకు మా దగ్గర సరుకున్నంత వరకు మొత్తం అన్నము అన్ని ఉన్నంత వరకు పదకొండు వరకు పెడతాం.
ఓకే
అటు ఇటు
అవును.
డైలీ థర్టీ థౌసండ్
రోజు ముప్పై నలభై వేల మంది ఇక్కడ నుంచి భోజనం చేసుకొని పోతారు తప్పకుండా. పాదయాత్రికులు భక్తులు, Solapur వాళ్ళు ఎక్కువ, బళ్ళారి వాళ్ళు,
up up to five lakhs.
అవును. ఇప్పుడు ఈ ఉగాది సందర్భంగా
బాగల్కోట, ఉగాదిలో పెట్టే ఎక్కువగా పాదయాత్రికులు వాళ్ళే వచ్చేసి
Shivaratri only Andhra.
ఎక్కువ కన్నడ భక్తులు మరాఠీలు ఎక్కువ వస్తారు.
ఓకే.
వాళ్ళకి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇక్కడ ఉంటుందని తెలుసు వాళ్ళకి. మేమేం చెప్పాల్సిన పనిలే. ఇక్కడికి వచ్చి వాళ్ళు డైరెక్ట్ వచ్చేసి తినేసి వెళ్ళిపోతారు.
అవును. ఇప్పుడు అలాగే శివరాత్రికి ఎంతమందికి పెట్టుండొచ్చు సుమారు?
సుమారు వచ్చేసి ఒక రెండు లక్షల మంది దాకా ఇక్కడ భోజనం చేసి వెళ్తారు పాదయాత్రికులు.
ఓకే.
శివరాత్రి వారం ముందు స్టార్ట్ అవుతుంది.
దాదాపు దాదాపు
అప్పుడు అప్పుడు ఎన్ని రోజులు నిర్వహించారు దాని గురించి?
ఎనిమిది రోజులు శివరాత్రికి ఎనిమిది రోజులు పండగ రోజు కళ్యాణం చేసి పండగ రోజు దాకా కూడా ఇక్కడ భోజనాలు పెడతారు.
అప్పుడు సేమ్ సేమ్ ఎయిట్ డేస్ ఇప్పుడు డేస్
ఇప్పుడు మీకు ఆ మామూలుగా అక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఎప్పుడు తీస్తారనేది మీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారా?
ఇస్తారు సార్.
అక్కడ చెక్ పోస్ట్ అనేది ఏమి ఉండదు. శివరాత్రి స్టార్ట్ అయిన ఒక వన్ మంత్ ముందు నుంచి అలో చేస్తారు శివరాత్రి పాదయాత్రికులను.
పాదయాత్రికులు.
వన్ మంత్ ముందు నుంచే సెలవు చేస్తారా?
వన్ మంత్ నుంచి అలో చేస్తారు.
అంతకుముందు మరీ ఇబ్బంది ఉంది మాకు, అటవీ శాఖ చాలా ఇబ్బంది ఉంది. అంటే అటవీ శాఖ హండ్రెడ్ రూపీస్ వసూలు చేస్తున్నారు.
బేసిక్గా అది ఆ
చాలా ఇబ్బంది.
అవును.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కొద్దిగా
ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తున్నాం.
కాదులే, మామూలుగా
ఇబ్బంది
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకొని కొంచెం బాగా వస్తున్నాం మాకు.
అదే.
మా మాకు తెలిసిన వరకు ఏంటంటే శివరాత్రికైనా ఉగాదికైనా పది రోజుల ముందే ఎలో చేస్తారు అన్నట్టుగా తెలిసింది.
అంతకుముందు చాలా ఇబ్బంది పెడతాం.
ఇంతకుముందు సంవత్సరం పొడవుతా వెళ్ళేవాళ్ళు, నెలకు ఒక ముప్పై నలభై మంది, వంద మంది. కార్తీకాలంలో అయితే రోజు ఒక యాభై మంది అరవై మంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టిన రూల్స్ వల్ల చాలా మంది వచ్చిన వాళ్ళు, ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ నుంచి బస్సు ఎక్కిపోయిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. వాళ్ళ లవ్ చేయక ఈ శివరాత్రికి వారికి మంది ఎక్కువ వస్తున్నారు కాబట్టి వాళ్ళని చూసి కొద్దిగా అలో చేస్తున్నారు.
ఎంత వాళ్ళు బాగా వాళ్ళు మొక్కుబడితో వస్తారు మనకి వచ్చి వెళ్ళిపోతారు.
పాపం అవన్నీ పోవాలి.
అవునవును.
ఈ శివరాత్రి కంటే కొద్దిగా ఎగ్జామ్షన్ ఏం లేకుండా పెడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మీకు తెలిసిన వరకు ఇప్పుడు మన శివరాత్రికి కానీ ఇప్పుడు ఉగాదికి కానీ ఎన్ని రోజుల ముందు ఓపెన్ చేసి ఉండొచ్చు సుమారు?
ఉగాది ఇబ్బంది లేదు. టెన్ డేస్ అంతే, నెల
నెల ముందు నుంచి
వన్ మంత్ వన్ మంత్ ముందు నుంచి
వన్ మంత్
అంటే ఇప్పుడు శివరాత్రి అయిపోయి ఈ రోజు ఇరవై ఆరో తారీఖు, కరెక్ట్గా నెల క్రితం ఇదే రోజు శివరాత్రి జరిగింది. శివరాత్రికి ఒక పది రోజుల ముందు అయితే ఓపెన్ చేసి ఉండొచ్చు ఏమో బహుశా.
వన్
అదేనండి సుమారుగా అనుకుందాము.
వన్
ఇప్పుడు శివరాత్రి అయిపోయి ఉగాదికి ఇప్పటికి నెల రోజుల గ్యాపే కాబట్టి ఈ రోజుకి ఈ నెల రోజుల నుంచి క్లోజ్ చేయకుండా రన్నింగ్లో ఉందా?
క్లోజ్ లేదు, రన్నింగ్లో ఉంది,
రన్నింగ్.
రన్నింగ్లోనే ఉంది.
కంటిన్యూ వెళ్తా ఉన్నారు.
మామూలుగా అంతకుముందు వంద రూపాయలు వస్తుంది మనకి, వన్ పర్సెంట్.
ఓకే
పర్ హెడ్కి వచ్చేసి వంద రూపాయలు వసూలు చేస్తారు.
అది ఇబ్బంది ప్రభుత్వానికి చాలా చెడ్డ ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ప్రస్తుతం ఇప్పుడు కూడా వసూలు చేసే విధానం ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఇప్పుడు లేదు. శివరాత్రికి ఉగాదికి ఎగ్జామ్షన్ చేసినారు. మిగతా టైంలో ఎప్పుడు వెళ్ళినా కానీ per per head hundred rupees
Per head hundred rupees
అంటే ఒక పది మంది గ్రూప్గా వెళ్ళడానికి అలౌ చేస్తారా?
చేస్తారు. థౌసండ్ రూపీస్ పేమెంట్
అలా చేస్తారు,
అంటే విడి రోజుల్లో
అన్ని థౌసండ్ రూపాయలు
చేస్తారు.
విడి విడి రోజుల్లో అంత ఫారెస్ట్ కాబట్టి ఒక పర్ పర్ హెడ్ వంద రూపాయలు ఇచ్చినా సరే ఒక పది మంది గ్రూప్గా ఉంటేనే బానిస్తారా, ఒకరిద్దరినైనా బానిస్తారా?
అలా చేస్తారు. ఒకరిద్దరిని పంపేవారు.
పంపేవారు.
చెప్తా అంటే వాళ్ళు వాళ్ళు చెప్తారు ఇలా ఉంది పొజిషన్ ఫారెస్ట్ లో, మీకు ఇబ్బంది జరుగుతుంది, లేకుంటే వెళ్ళండి
చెప్తా. అందరూ టైగర్ రిజర్వ్ అండి,
అవును
టైగర్ రిజర్వ్ అని వాళ్ళు చెప్తారు.
ఫారెస్ట్ ఇది టైగర్.
కొంతమంది ఇబ్బంది పడి వెనక్కి వచ్చే వాళ్ళు ఉన్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి వెనక్కి వచ్చి ఇక్కడి నుంచి బస్ ఎక్కి వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
ఒకవేళ గుంపుగా ఉంటే ఒక ముప్పై నలభై మంది ఉంటే పంపిస్తారు. అది అమౌంట్ తీసుకొని పర్ హెడ్ తీసుకొని పంపిస్తారు.
ఓకే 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 సార్, ఇప్పుడు వరకు అయితే బాగా చెప్పారు. ఇప్పుడు ఈ శివరాత్రికి కానీ ఇప్పుడు ఉగాదికి కానీ ఇప్పుడు వెళ్ళే నడక దారిలో వెంకటాపురం నుంచి శ్రీశైలం వరకు మార్గ మధ్యంలో ఈ ఫారెస్ట్ అంతా కూడా చాలా వరకు ఇక్కడ మీరు ఎలాగ అన్నదానం ఏర్పాటు చేశారో అలాగే దారి మధ్యలో కూడా ఈ రెండు మహాశివరాత్రికి కానీ ఉగాదికి కానీ ఉన్నాయి వసతులు. మిగతా రోజుల్లో కూడా ఏమన్నా వసతులు అట్లా ఏమి ఉండవు కదా, భక్తులు వెళ్ళేవాళ్ళు అట్లా మొక్కుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మీరు చెప్తున్నారు శివరాత్రికి కానీ ఉగాదికి కానీ నెల రోజులు నెల రోజులు అయితే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మీరు ఇంకా దాని గురించి ఇంకేమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఎట్లా మీ వివరాలు చెప్పండి.
ప్రయత్నం అంటే ఏం లేదు, మామూలుగా కార్తీకాలంలో ఎక్కువ వెళ్తారు, శ్రావణ మాసంలో ఎక్కువ వెళ్తారు.
ఓకే.
ఆ టైంలో వెళ్ళే వాళ్ళని కొద్దిగా ఇబ్బంది లేకుండా చూసుకుంటే వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు అక్కడ భోజనాలకి దానికి. కాకపోతే మనుషులను కాకుండా వెహికల్స్ అలో చేయడం ఫారెస్ట్ వాళ్ళు. సరే అది టైగర్ రిజర్వ్ అని వదిలేచ్చు. వంట సామాగ్రి వాళ్ళు అలో చేసినారు అనుకో, వాళ్ళు అక్కడ మధ్య మధ్యలో భోజనాలు ఏర్పాటు చేసుకుని నచ్చిపోయి వెళ్ళిపో వెళ్ళిపోవాలి చాలా మంది ఉన్నారు. కానీ వీళ్ళు పెట్టే రూల్స్ వల్ల వాళ్ళు వెళ్ళడంలో కొంతమంది చాలా మంది మానుకున్నారు.
ఓకే.
జంతువుల సంపర్కం ఉంది.
అది వచ్చేసి ఒక త్రీ మంత్స్ వచ్చేసి September, October, November, August, September, October మూడు నెలలు వన్యప్రాణుల సంరక్షణ కోసం అని చెప్పేసి సంరక్షణ జరుగుతుందని చెప్పేసి అలో చేయట్లేదు. పూర్తిగా మనిషిని లోపలికి అలో చేయట్లేదు ఫారెస్ట్కి.
ఓకే. ఇప్పుడు మీరు నవంబర్ అన్నారు నవంబర్ అన్నారు నవంబర్ అంటే కార్తీక మాసం వస్తుంది కదా,
కాకపోతే కార్తీక మాసంలో వచ్చేసి పర్ హెడ్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకుని పంపిస్తారు పంపిస్తారు.
పంపిస్తారు. ఓకే.
మేము ఫుడ్ అరేంజ్ చేసుకుంటాం పిక్చర్లో అట్లా అని ఏమన్నా వెహికల్స్ అలో చేయమంటే అలో చేయరు. వాళ్ళు ఇబ్బంది పడకుండా పోవాల్సిందే తప్పించి శ్రీశైలం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు
ఏదైనా వాళ్ళు స్వతహాగా చేతి వెంట పట్టుకుని వెళ్ళాల్సింది ఏదైనా.
వెళ్ళాల్సిందే. ఏదైనా ఏర్పాటు చేసుకుందామంటే ఏర్పాటు చేసుకొని ఇవ్వరు. ఈ శివరాత్రికి ఉగాదికి వచ్చేసి ఆ రెండు నెలలు ఎగ్జాంపుల్ ఇస్తారు.
ఓకే.
మిగతా టైంలో ఇంత ముందులాగా లేకుండా ఇప్పుడు కొద్దిగా స్ట్రిక్ట్ రూల్స్
నాలుగుంటి వీరభద్ర స్వామి కాడ పెడతారు, పిక్చర్లో పెడతారు.
శివరాత్రికి ఉగాదికి వచ్చేసి పది రోజులు, శివరాత్రికి ఒక పది రోజులు, ఉగాదికి ఒక వారం రోజులు రాముడి దగ్గర పెచ్చెరువు దగ్గర అన్నదానంగా ఏర్పాటు చేస్తాం.
అవును అవును.
మిగతా టైంలో కార్తీకాలంలో అయితే ఎక్కడ ఎప్పుడు
అంటే ఆ, ఉమ్,
ఆ సంపర్కం తగ్గించి మిగతా రోజులు ఆలోచన మేము అభిప్రాయం కోరుతున్నాం.
ఆ చందాలనేది మనిషికి వంద రూపాయలు అనేది తీసుకోకుండా ఎప్పుడైనా వస్తే ఎప్పుడైనా పో పో అక్కడి నుంచి పోవచ్చు అనేది అందరికీ ఆలోచన ఆలోచన ఉంటే బాగుంటుంది.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పుడు ఈ సందర్భంగా మీరు చెప్పిన దానికి నేను మహాశివరాత్రి రోజు ఏదైతే పాదయాత్ర చేశానో అప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్ నేను అడిగాను, సార్ విడి రోజుల్లో ఏమన్నా అవకాశం ఉందా అంటే ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడు ఈ పది రోజులు ఈ ఉగాదికి కానీ శివరాత్రికి కానీ పది పది రోజులే మేము ఎలవ్ చేస్తున్నాము, అంతకుముందు ఉండేది. ఇప్పుడు వన్యప్రాణుల్ని సంరక్షించడం గురించి కానీ లేదంటే వాటి వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉండటం వల్ల కానీ ఒకవేళ జరిగిద్దేమో ముందు ముందు జరిగితే మళ్ళీ ముందు ముందు ప్రజలు ఇబ్బంది పడతారు. ఇప్పుడు తిరుమల లాంటి తిరుమల లాంటి క్షేత్రాల్లోనే ఇప్పుడు పులిలు వేటాడుతున్నాయి.
అయిపోయింది. అది ఓన్లీ మూడు నెలలు సార్ సంపర్కం వచ్చే ఉంటుంది.
అవును అవును. ఇప్పుడు తిరుమల అంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. అలాంటి ఏరియాల్లోనే పులి అటాక్ చేస్తుంది అంటున్నారు. అట్లాగే ఇప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్ అయితే నేను ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగానండి శివరాత్రి అప్పుడు. నేను ఇప్పుడు కూడా మళ్ళీ ఉగాది టైంలో నేను మళ్ళీ వచ్చాను కాబట్టి ఇంకోసారి వాళ్ళని అడిగి ప్రయత్నం చేస్తాను, వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారనేది తెలుసుకుందాము. ఇప్పుడు మీరు మీరు అడిగి ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఉగాదికి కానీ శివరాత్రికి కానీ ఒక నెల నెల రోజులు అంటే సుమారు రెండు నెలలుగా మీరు చెప్తున్నారు, ఇంకా అంతకంటే ఎక్కువ రోజులు అవకాశం కల్పించాలని మీరు కోరుకుంటున్నారు.
ఆరు
కల్పి మా ఆలోచన అంటే కల్పిస్తేనే కొద్దిగా బాగుంటుంది అందరికీ.
నాకు తెలుసు.
ఇప్పుడు ఎందుకంటే చెల్లులు వచ్చినాయి, ప్రతి ఒక్కరు వీడియో చూస్తుంటారు, చూసి వచ్చేవాళ్ళు ఇప్పుడు అది ఇప్పటికి ఇప్పటికి సృష్టించుకుని అందరూ పోయేవాళ్ళు కాదు కదా,
అందులో మీరు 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 చెప్పిన ఇంకా
అవును అవును, కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తుంది.
అది ఎప్పటి నుంచో వంద సంవత్సరాల నుంచి ఉంది నడుచుకుంటూ చూసే తెలుస్తుంది. ఆ మెట్లు
అవును
ఓన్లీ ఈ మూడు ఈ మూడు జిల్లాలు కాకుండా
ఆ కట్టిన గుళ్ళను చూసే తెలుస్తుంది.
అవును
మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా వస్తారు మీరు యూట్యూబ్ పెడితే మంచిగా వచ్చింది.
అవును అవును ఓకే.
ఆ గుళ్ళు ఇప్పుడు వీళ్ళు తెచ్చిన రూల్స్ ఒక టెన్ ఇయర్స్ అవుతుంది టైగర్ రిజర్వ్ అని.
అవును
ఓకే, వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి, కానీ
ఇప్పుడు నడిచే వాళ్ళు హైదరాబాద్ నుంచి కూడా వస్తారా?
అవునవును వస్తున్నారు. అవును వస్తున్నారు.
వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా ఉండడానికి కోసమనే
తెలంగాణ, ప్రకాశం అంతా వస్తున్నారు.
అవును.
వాళ్ళని కొద్దిగా అలౌ చేస్తే బాగుంటుంది. ఏ రూల్స్ పెట్టకుండా అంటే వాళ్ళ రూల్స్ వాళ్ళు ఫాలో అవుతుంటే వీళ్ళని అలౌ చేస్తే బాగుంటుంది.
ఓకే.
మధ్య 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 ప్లేస్ బాగున్నాయినా తిరుమలము, దావుడి,
అలాగని వాళ్ళని ఆపేసి
అవును
తెచ్చేరు బలమైన ప్లేస్ ఉంది.
అవును, మంచి ప్లేస్లు అయితే ఉన్నాయి.
ఆధ్యాత్మిక కేంద్రాలు బాగున్నాయి.
అవును
అవి
అది చూడడానికి అందరూ అది రాష్ట్రం అంతా బాగుంది సార్.
అవును
వాళ్ళ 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 వైపు వాళ్ళ సైడ్ చెప్పేది ఏంటంటే వాళ్ళు ఇప్పుడే ఎక్కువైనారు, ఒక పదిహేను నుంచి ఎక్కువైనారు యాత్రికులు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఇంతకుముందు లేరు అని అంటున్నారు. కానీ
ఇప్పుడు మీరు యూట్యూబ్ పెడతారు కదా,
అవును
లేకపోయినా
దాన్ని వద్దంటారు వాళ్ళు, వద్దంటారు,
అవును
లేక లేకపోయినా నడుచుకుంటూ వచ్చే వాళ్ళు ఎక్కువ లేకపోయినా కాకపోతే అక్కడ ఉండిందే కదా.
పెట్టవద్దంటారు.
ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు వందల ఏళ్ళ కింద నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా అక్కడ.
అవునవును.
ఇప్పుడు ఏదో మనసు సృష్టించుకొని పోవట్లేదు కదా దేవస్థానానికి. అది
శ్రీకృష్ణదేవరాయల నుంచి ఉంది సార్ ఇది.
అవును
ఎవరు
ఆల్రెడీ ఫోన్ పెట్టినారు, శ్రీకృష్ణదేవరాయలు పెట్టారు.
అవును.
ఎక్కడెక్కడ మీకు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి.
నాలుగుంటిలో
నాలుగు
నాగలూటిలో రెండు కోనేరులు ఉన్నాయండి.
ఏం చేస్తారు వాళ్ళు?
సార్ కృష్ణాపురం ఉంది, వెంకటాపురం ఉంది, వెంకటాపురం మధ్యన ఉంది, కాబట్టి చూపిస్తాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
వాళ్ళు ఎందుకంటే శిక్షణలు వస్తున్నప్పుడు వాళ్ళకు నీటి సౌకర్యం కావాల్సిన కట్టారు వాళ్ళు.
అవును అవును.
నీటి సౌకర్యం కోసం అని కట్టారు.
నాలుగు దగ్గర రెండు పాయింట్లు ఉన్నాయి.
ఉమ్,
తర్వాత వచ్చేసి
కృష్ణాపురం ఉంది, వెంకటాపురం ఉంది, మధ్య మధ్యన భీముకోళం ఉంది.
ఉమ్.
తర్వాత వచ్చేసి జనవరిలో గంగావతులు కర్ణాటక కర్ణాటక నుంచి గంగావతులు రెండు వేల మంది వస్తారు.
సే-
ఆగస్టు వినాయక
ఉమ్, ఉమ్.
లేదు జనవరిలో జనవరిలో వస్తారు.
వినాయకుడు వినాయక
జనవరిలో రెండు వేల మంది గంగావతులు వస్తారు.
ఆ,
వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో పంపేరు, ఫారెస్టులు వచ్చి అడ్డం వేస్తారు ఇక్కడ.
ఆ.
మేము కొట్లాడి పంపిస్తాం.
మేము కొట్లాడి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మాట్లాడి చేసి పంపిస్తున్నాము.
ఉమ్, ఉమ్.
వాళ్ళు చాలా ఇబ్బంది పాపం, వాళ్ళకి దూరం చూస్తున్నారు.
వాళ్ళు మళ్ళీ గంగావతి స్టేట్ లీడర్స్తో మాట్లాడతాం, వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళకు మనమే రెస్పాన్స్ ఇస్తడం లే, వాళ్ళ ఎమ్మెల్యేతో ఫోన్ చేయించడానికి ఇక్కడ ఇస్తడం లేదు వాళ్ళను.
అవును అవునవును.
వాళ్ళని ఇక్కడ మన ఇక్కడ ఫారెస్ట్ అధికారులు తెలిస్తే
ఉమ్. అవును
మా
మీరు కంపల్సరీ అమౌంట్ కట్టని పంపిస్తాం మేము.
అవును. దీన్ని బట్టి మీరు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ వసతులన్నీ మేము బాగానే చూసుకుంటున్నాము, ఫారెస్ట్ వాళ్ళు కూడా మాకు సహకరిస్తే ఎంతకంటే మేము ఎక్కువగా వచ్చే భక్తులకి వసతులు చూపించగలుగుతామని చెప్తున్నారు, అంతే కదా?
మా
వసతి భోజన వసతి ఏర్పాటు చేయగలుగుతాము.
మా ఇవన్నీ చెప్పాము. మా లోకల్ ఎంపీ మా లోకల్ ఎంపీ శబరి బైరెడ్డి శబరి చెప్పాము.
ఫారెస్ట్
ఉమ్.
ఆమె చూస్తూ ఉంటుంది, మీ వెబ్ చెప్తా ఉంటుంది, చేస్తా ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఇక్కడ ఇంకొక ఓవర్ ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టాలి సార్. ఇక్కడ వెంకటాపురం రెడ్డి ఇది నేను సెంటర్ పాయింట్.
అవును. ఉమ్, ఉమ్.
ఇక్కడ
అవును.
స్టార్టింగ్ ఇక్కడ
చాలా వసతులు లేవు సార్ సరిగ్గా.
ఉమ్.
గవర్నమెంట్ గా మంచిగా చూసుకోవాలి ఇక్కడ.
ఉమ్.
ఇంతమంది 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 జనాలు శ్రీశైలం దేవస్థానం అందరూ సపోర్ట్ చేయట్లేదు.
దేవస్థానం శ్రీశైలం దేవస్థానం కూడా ఇక్కడ నీటి వసతి లేదు.
ఓకే వచ్చిపోతారంటే ఈవో వచ్చిపోతారంటే చెక్ చేస్తున్నారు పోతారు.
ఓకే. ఉమ్.
అన్నదానం కూడా ఎటువంటి సపోర్ట్ చేయడం లేదు దేవస్థానం.
అన్నదానం అసలు మేము పెట్టాల్సిందే ఇవన్నీ.
ఉమ్, ఉమ్. అవును.
అసలు శ్రీశైలం దేవస్థానం ఉంది,
అది మనం
ఇక్కడ ఉన్నది
వాళ్ళకు మంచి మంచిగా ఉంది సార్. వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు ఏర్పాట్లు, కానీ వెంకటాపురం పట్టించుకోరు.
ఉమ్, ఉమ్. అవును.
దాదాపు ముప్పై ఏళ్ళు కదా బ్రదర్ ఇక్కడ చేపట్టి అన్నదానము.
మేము పోతాం, కలుస్తాం సార్, దేవస్థానం కలుస్తాం పోయి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే.
వాళ్ళు ఇవ్వరు సార్.
ఉమ్.
ఇక్కడ నాగుట్లో పిక్చర్లో వాళ్ళు వచ్చి చూసిపోతారు దేవస్థానం వాళ్ళు, శ్రీశైలం దేవస్థానం వాళ్ళు ఇక్కడ చూసిపోతారు.
ఉమ్.
కానీ కనీసం ఎటువంటి సహకారం అయితే లేదు.
ఉమ్. ఓకే.
మా వాళ్ళు అర్జీ పెట్టినారు, మళ్ళీ
ఉమ్.
దేవస్థానం
దేవస్థానానికి అర్జీ పెట్టినారు.
లెటర్ ప్యాడ్ పెడతాం.
ఇంతకుముందు ఈవో సాగర్ గారు ఉన్నప్పుడు, అజయ్ గారు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి అర్జీ పెట్టినారు, ఇక్కడ మాకు అన్నదానం సేకరించలేదు వచ్చి చెప్పేవాళ్ళే.
ఉమ్. ఉమ్.
కానీ
మాకు ఇద్దరు local Y S R party M L A support చేయడు, టీడీపీ ఎమ్మెల్యే సపోర్ట్ చేయడు. ఇక్కడ ఎవరు ఇద్దరు
అంటే ఇప్పుడు నే- నేను ఇంకొక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వెంకటాపురం నుంచి పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. తర్వాత ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో అక్కడ అన్నదానం జరుగుతుంది, నేను ఆల్రెడీ చూశాను. ఆ తర్వాత వీరభద్ర స్వామి దగ్గర జరుగుతుంది. ఆ వీరభద్ర స్వామికి ఆ, ఆంజనేయ స్వామికి మధ్యలో చెంచుగూడెం ఒకటి ఉంది కదా, అక్కడ కూడా అన్నదానం జరుగుతుంది, నేను చూశాను అది. తర్వాత ఈ మధ్యలో ఎక్కడ లేదు, పెద్ద పెద్ద చెరువు దగ్గరే ఉంది.
ఇక్కడ పిక్చర్
పెద్ద చెరువు ద- దగ్గరను దామర్లకుంట అనే ఉంది కదా, దామర్లకుంట దగ్గర పోయినసారి శివరాత్రికి అయితే ఇస్కాన్ వాళ్ళు చేశారు. దాని తర్వాత ఆ, మళ్ళీ భీముని కులం దగ్గర ఉంది, ఈ మధ్యలో ఎక్కడ లేదు మళ్ళీ.
పెట్టండి పైన కైలాసం అన్నారు.
దా- దాని తర్వాత క- కైలాస ద్వారం కైలాస ద్వారం దగ్గర జరుగుతుంది. ఇక అక్కడి నుంచి అవతల కూడా రెండు మూడు ఉన్నాయి. ఓకే, ఈ మధ్యలో కాకుండా ఇవన్నీ కూడా ఇప్పుడు మ- మన వెంకటాపురం ఉంది అన్నదాన సత్రం కాకుండా మిగతా అన్ని కూడా టెంపరీగా ఆ ఉగాదికి కావచ్చు, శివరాత్రికి కావచ్చు, ఒక వారం రోజులు ఐదారు రోజులు చేస్తారు అంతే.
అంతే అంతే.
కానీ ఇది అనేది పర్మనెంట్. ఇది ఉమ్,
అది కూడా సరే, నువ్వు ఒక పదేళ్ళ నుంచి పెట్టిండొచ్చు ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చేసి మధ్యలో ఒక రెండు మూడు ప్లేసులు మీరు చెప్పిన ప్లేస్లో ఖచ్చితంగా పదిహేను నుంచి
వి- వి- ఆ, వీరభద్ర స్వామి.
ఈ మధ్య
పెడుతున్నారు. నాలుగు అయితే చాలా ఏళ్ళ నుంచి పెడుతున్నారు వాళ్ళు కూడా, దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి పెడుతున్నారు,
ఉమ్, ఉమ్, ఉమ్,
నాలుగు పెంచారు ఏళ్ళ నుంచి పెడతారు వాళ్ళు.
ఇరవై ఏళ్ళ పైనుంచే పెడుతున్నారు. పెచ్చలు కూడా ఇరవై ఏళ్ళ పైనుంచే పెడుతున్నారు.
ఉమ్, అవును.
అప్పుడు స్టార్టింగ్ అయితే వెంకటాపురం నాగుంటి పెచ్చలు తెప్పించి ఎక్కలేదు.
ఓకే ఓకే అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అవన్నీ టెంపరీయే కదా, వాళ్ళు టెంపరీగా టెంట్లు వేసుకొని పెడతారు, అంటే అడవి కాబట్టి.
టెంపరీ ఓకే అడవి కాబట్టి అట్లా కాదు,
ఇప్పుడు ఇక్కడ ఇది అది అట్లా కాదుగా, ఇది ఊరు కాబట్టి, ఈ ఊరు పాదయాత్ర స్టార్ట్ అయ్యేది ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ కాబట్టి దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మీరు కోరుకుంటున్నారు అంతే కదా?
అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము.
ఉమ్,
ఇది నిత్యానందం చేయాలని మా మా కోరిక, మా కమిటీ వాళ్ళది.
దేవస్థానం వాళ్ళకు
ఉమ్, ఉమ్.
ఇక్కడ నిత్యానందం జరగాలని దానికి కొద్దిగా విరాళాల గురించి దాతల గురించి వెయిట్ చేస్తున్నాం మేము.
దాతలు ఎవరు వచ్చినా
ఇంకొకటి దారి మార్గం చూసుకుంటే ఇక్కడి నుంచి మొ- మొ- మొదలైతే అక్కడ ఊరు చివర ఒక టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర నుంచి అక్కడ పొలాల్లోంచి పోవాల్సి వస్తుంది కదా, ఇంకా దారి మార్గం అనేది వేరే లేదా?
అదే అదే
దారి ఉంది, ఇక్కడ నుంచి రోడ్డంపడి ఉంది.
రోడ్డు అమ్మడి నుంచి కొంత ఒక కిలోమీటర్ దూరం పోయిన తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది.
ఏమైనా యాక్సిడెంట్ల పరంగా అనుకుని ఇదేం లేదు, ఇదేం లేదు.
ఆ, ఓకే.
ఫస్ట్ నుంచి
అంటే కాదులే, అంటే ఇది కొంచెం పొలాలు కదా, రైతు వారీగా ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
అది పారంపూర్ స్థలం అని అంటారు అనమాట.
ఓకే,
లక్ష్మీ వెళ్ళే వాళ్ళు మా ఊరు నుంచి పొలాలకి వెళ్ళే వాళ్ళు కూడా అది వెళ్ళిపోతారు.
అవును.
ఫస్ట్ నుంచి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా వెళ్ళిపోతున్నారు.
అక్కడ మెయిన్ రోడ్లో అక్కడ ఇటుక పట్టీలు ఉంటాయి కదా, ఇటుక పట్టీల దగ్గర రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు మెయిన్ రోడ్లో కలుస్తుంది మామూలుగా అయితే. అ- అక్కడి నుంచి అయితే బాగుంటుందేమో, కానీ ఇక్కడ ఒక మధ్యలో ఒక ఒక కిలోమీటర్ పొలాల్లోంచి పోతున్నారు.
ఊరికి కలెక్టర్ విజిట్ చేసినారు, కలెక్టర్ విజిట్ చేసినారు.
ఆ,
అప్పుడు అదే ఆ రస్తనే ఆ రూటే ఏమేం లేదు.
అంటే రై- రైతు వారీగా అబ్జెక్షన్ ఏం లేదు కదా? ఆ, రైట్, ఓకే ఓకే.
వీళ్ళు ప్లాన్ చేస్తారు గవర్నమెంట్ వాళ్ళు ఇట్లా రోడ్ నెంబర్ వెళ్ళి అట్లా వెళ్ళాలని.
ఉమ్,
చూ చూద్దాం నెక్స్ట్ టైం అవుతుందో తర్వాత చూడాలి.
Okay okay okay.
Okay,
ఆ, సార్ ఓకే, ఇప్పటి వరకు అయితే బాగా బాగా చర్చించుకున్నాము. ఈ విధానం ప్రకారం ఇప్పుడు మీరు ఆ, మహాశివరాత్రికి అయితే ముప్పై సంవత్సరాలు సుమారుగా, ఉగాదికి అయితే ఇరవై సంవత్సరాలు సుమారుగా అన్నదానం చేసుకుంటూ వచ్చారు. మీ పెద్దవాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, మీ తరతరాలుగా ఇది జరుగుతూ వస్తుందని అనుకోవచ్చు. ఇలాగే ముందు ముందు తరాలు కూడా ఇలాగే ఇంకొకసారి ఎవరన్నా ఇట్లాగే ఇంటర్వ్యూ పరంగా వచ్చిన వాళ్ళకి మేము యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నాము అని చెప్పుకోగలిగే సమయం కూడా రావాలని కోరుకున్నాము. ఇప్పుడు అభివృద్ధి పరంగా ముందు ముందు ఫ్యూచర్ ప్లానింగ్స్ పరంగా ఏమేం చేయాలనుకుంటున్నారు, ఏమన్నా షేర్ చేసుకోండి.
ఫస్ట్ వచ్చేసి ఇక్కడ అందరి పాదయాత్రికులకు స్నానాలకి చేయడానికి, బాత్రూమ్స్ పోవడానికి వసతులు బాగా బాగా చేసుకోవాలని, అది దాతలు సహకరిస్తే కొద్దిగా అన్ని బాగా చేసుకొని ఇక్కడ రూమ్స్ కూడా పాదయాత్రికులకి చరిత్రకి ఒక షెల్టర్ మాదిరి చేసి, ఇది కాదు భోజనశాల కాకుండా పాదయాత్రికులు సపరేట్గా మళ్ళీ షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకు స్నానాలు బాత్రూంలోకి ఏ ఇబ్బంది లేకుండా చేసుకోవాలని దాతల సహకారం చేసుకోవాలని చూసుకుంటున్నాను.
వసతులు. ఉమ్, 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 ఓకే.
అది ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్ అదే మాకైతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత దీనికి ఎవరైనా సహకరిస్తే ఈ టెంపుల్ కు భోజనశాలకు ఒక సోలార్ నిర్వహించాలని మేము దాతలను కోరుకుంటున్నాము.
ఉమ్. ఆ, అవునవును.
ఎందుకంటే ఎలక్ట్రిసిటీ రాను రాను ఇబ్బంది అవుతుంది మాకు బిల్లు పే చేయడం దానికల్లా.
ఉమ్, ఉమ్.
సోలార్ అయితే పర్మనెంట్ గా ఉండిపోతుంది కదా, కాబట్టి
అవును, ఇది మంచి ఆలోచన. దాదాపు చాలా వరకు చేస్తున్నారు ఇదే.
సోలార్ అయితే చాలా బాగుంటుందని ఎవరైనా దాతలు సహకరిస్తే
మళ్ళీ రెండు రోజుల ప్లాన్ ఉంది.
ఉమ్, ఉమ్.
మాకు కొంచెం బాగుంటుందని మీ యూట్యూబ్ పరంగా కోరుకుంటున్నాం.
Okay okay, thank you.
ఇప్పటి వరకు ఇప్పుడు వరకు అయితే ఈ భోజనశాలకు వచ్చేసి ఇక్కడ ఒకతను
ఆ, ఉమ్,
వెలుగొండలో
వెలుగోడు వెలుగోడు వెలుగొండలో వైశాఖ సత్రము
రమేష్.
ఉమ్, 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 ఓకే.
రమేష్ అని వాళ్ళ నాన్నగారు ఒప్పుకున్నారు ఫస్ట్ కట్టిస్తాను మొత్తము. ఆయన కరోనా టైంలో చనిపోయారు.
ఉమ్,
వాళ్ళ అబ్బాయి వచ్చేసి ఇద్దరు వాళ్ళు ఒప్పుకొని దీనికి సగానికి సగం అమౌంట్ వాళ్ళే ఇచ్చేసి
ఉమ్, ఓకే.
సగం అమౌంట్ పే చేసుకోవాలి.
మొత్తం వాళ్ళు అమౌంట్ రూపేణ కాకుండా దీనికి వస్తు రూపేణ ఏదైనా తీసుకుంటే మీరు కన్స్ట్రక్షన్ కి మీకు సంబంధించిన ఇసుక అనుకో, సిమెంట్ అనుకో, కడ్డీలు అనుకో, ఏదైనా దానికి సంబంధించిన మెటీరియల్ వాళ్ళే పే చేశారు అమౌంట్.
ఏ- ఏ- ఏదైనా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఉమ్, ఓకే. ఏ మెటీరియల్ రూపంగా ఉమ్,
డైరెక్ట్ మాకు చేతికి అమౌంట్ ఇవ్వకుండా అట్లా ఇవ్వకుండా అమౌంట్ ఇవ్వకుండా వాళ్ళ మెటీరియల్ పే చేశారు డైరెక్ట్.
ఉమ్, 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 ఓకే.
అలా కొంతమంది దాతల సహకారంతో దీన్ని పూర్తి చేసాము. ఫర్దర్గా నెక్స్ట్ ఇంకా బాగా చేసుకోవాలని దాతల సహకారంతో అనుకుంటున్నాం.
ఉమ్. ఇప్పుడు వరకు ఇప్పుడు ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఎట్లాగైతే నిర్వహించుకొస్తున్నారో ఏదైనా ఈ దాతలు ఇచ్చే విరాళాలను బట్టి మీరు అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు.
చేసుకున్నాం.
అంతేగాని ఇప్పుడు మల్లేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించి భూములు కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? ఆదాయ వనరులు ఏం లేవు.
ఏమి లేవు,
ఏదైనా దాతలు ఇచ్చేదాన్ని బట్టి చేసుకుంటూ వస్తున్నారు అభివృద్ధి.
ఏమి లేవు.
ఓకే.
వెంకటాపురం అన్నదాన సత్రం నిర్వహించే మల్లేశ్వర స్వామి టెంపుల్ సంబంధించిన వారి వివరాలు అయితే తెలుసుకున్నాము. ఈ కళ్యాణ మండపంలో కూడా ఛార్జింగ్ పాయింట్స్, ఎవరైనా సరే యాత్రికులు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఇబ్బంది లేకుండా టార్చ్ లైట్ కావచ్చు, లేదంటే మొబైల్ కావచ్చు, ఛార్జింగ్ పాయింట్స్ అయితే బోల్డ్ అని ఏర్పాటు చేశారు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాము. Thank you.